సాధించి సంవత్సరం తర్వాత మనం అందరం ఇక్కడ కలుసుకుంటున్నా విజయోసంతో ఈరోజు కడప నియోజకవర్గం మినీ మహానాడు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ముఖ్య అతిథిగా ఇచ్చేసిన శ్రీనివాస్ రెడ్డి గారికి పోలింగ్ బ్యూరో మెంబరు కడప పార్లమెంట్ ప్రెసిడెంట్ గారికి అలాగనే జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంఎస్సీ బీదార్ రవిచంద్ర గారికి అలాగనే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎన్ గోవర్ధన్ రెడ్డి గారికి ఎస్ గోవర్ధన్ రెడ్డి గారికి అలాగనే కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ రెడ్డి గారికి రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రసాద్ గారికి అలాగనే తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గ అబ్జర్వర్ పత్తిపాటి కుసం కిమార్ గారికి వేదిక మీద ఉన్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కడప నియోజకవర్గ ప్రతి ఒక్క కార్యకర్త తరపు నుంచి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు ఈరోజు అనేక సమస్యలు కష్టాలు నష్టాలు బెదిరింపులు బ్లాక్ మెయిలింగ్లు ఎక్స్టార్షన్స్ అవమానలు అవహేళనలో మనము ఈ యొక్క ఎలక్షన్స్ పోకముందు అనుభవించినాము అందులో నుంచే మన కసి మొదలైంది కరెక్టా కాదా దాదాపు ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి కొంతమంది కబంద హస్తాలలో ఈ యొక్క కడప నియోజకవర్గం నియోజకవర్గం హస్తగతమయ్యి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టి కేసులు బనాయించి వాళ్ళని వేధింపులు గురి చేసి వాళ్ళను నష్టాలకు కష్టాలకి ఎంతో అవమానాలకి గురి చేసి ఈరోజు వాళ్ళందరూ తెరమరిగైనారు దీనికి కారణం ఏంటంటే మనమందరం illumination మనతో పాటే మన మధ్య మొత్తం యువకులే యువకులని ముందుకు తీసుకుపోయి కొత్త శకానికి నాంది పలకాల్సిన అవసరం ఎంతగానో ఉంది అలాగనే పెద్దలు సీనియర్ నాయకులు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ని వాళ్ళ యొక్క అనుభవాన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్ళని కలుపుకొని వాళ్ళ సలహాలతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈరోజు వాళ్ళకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఆర్థిక స్థితిగతులకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ రక్షణకు సపోర్ట్ చేస్తూ మనం ముందుకెళ్తున్నాం మనం అందరము కలిసి కడప అభివృద్ధి కోసము కట్టుబడి ఉన్నాం మనందరికీ తిరిగిన సందర్భం ఎక్కడన్నా మీరే గమనించాలా మీరే ఆలోచించాలా ఏ రోజన్నా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే డివిజన్ లో తిరగడం జరిగిందా ఏ ఎమ్మెల్యే అయినా ఇక్కడున్న మురికి నీటి వ్యవస్థను బాగు చేయాలా ఇక్కడ ఉన్న పరిసరాలను బాగు చేయాలా మన కడపను బాగు చేసుకోవాలని చెప్పేసి ఒక్కొక్కరు మాట్లాడతారు మేము పదేళ్ల నుంచి ఉన్నాం మేము జిల్లా పరిషత్ చైర్మన్ గా మేము పదేళ్ళు మేరేగా ఉన్నాం దేవుడు దాచుకోవడానికి ఆస్తులు పెంచుకున్నారు కానీ కడపకి ఏమన్నా లాభం వల్ల గట్టిగా చేతులు పైకి అని మన వాయిస్ ఎంత పైకి వెళ్తేనే వాళ్ళ వాయిస్ అంత అతనికి వెళ్తుంది లేదు ఈరోజు మనము పొద్దున్నే ఆరు గంటలకు బయలుదేరి వెళ్తుంటే జస్ట్ గ్రూప్ లో మేము పెడుతు మన నాయకులు మన పిల్లోళ్ళు మన యువత మాతో పాటి ఐదు గంటలకు లేచి వాళ్ళ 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 వీధులు సమస్యలు తెలియజేసుకుంటా పరిష్కరించుకుంటా ప్రజలకు సేవ చేస్తున్నారు ఇది కొత్త శకం అంటే కొత్త సాంప్రదాయానికి నాంది అంటే ఇదే ఇంకా మనమందు ఇంకా మనం తెలుగుదేశం పార్టీ మనం తెలుగుదేశం పార్టీని గర్వంగా తలెట్టుకొని మనము మన మీద మనం నమ్మకం పెట్టుకొని మన నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని మనము బతకాల్సిన అవసరం ఉంది చాలా మంది ఇప్పుడు గెలిచినాక ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కండువాళ్ళు మార్చుకుని వస్తున్నారు కానీ ప్రజా సేవలో ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజాసేవకు సంబంధించిన ప్రజల సమస్యలకు సంబంధించిన సమస్యల్లో మనం వాళ్ళకు కూడా సాయం చేద్దాం ఇక్కడ మనం గెలిచామంటే ప్రజల కోసం గెలిచాము పార్టీల కోసం గెలవలేదు అలాగే మనం అందరం కలిసి తెలుగుదేశం అని గొప్పగా చాటుకొని తెలుగుదేశం యొక్క గౌరవాన్ని ముందుకు తీసుకుపోతూ ఈ కడప నియోజకవర్గంలోని ప్రజలకు సాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను అంతరే కాకుండా మనకు కడప నియోజకవర్గానికి ఉన్న మొత్తం ఎక్కువ బలం ఏంటంటే మన జిల్లా పార్టీ అధ్యక్షులు పోలవ్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి అన్న ఆయన మనకు చాలా సపోర్ట్ చేస్తూ డెఫినెట్ గా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల ప్రకారము తెలుగుదేశం పార్టీ ఆశయాల ప్రకారము ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ గారి ఆశయాల ప్రకారము మీ అందరి యొక్క ఆశయాల ప్రకారం పనిచేయడం జరుగుతుంది అందులో ఏ విధమైన డౌట్ పడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఏ నిమిషమైనా వాళ్ళకి సమస్య వస్తే మీరు ద్వారకా నగరికి వస్తే ఎంఎల్ఏ క్యాంప్ ఆఫీస్ కు వస్తే ఒక ఎమ్మెల్యే కాదు ఇద్దరు దొరుకుతారు మీకు సహాయం చేయడానికి వాసన్న మాధవమ్మ దాంతో పాటు ప్రజా సమస్యలు సాల్వ్ చేయడంలో ఎప్పటికప్పుడు మన డివిజన్ ఇన్ఛార్జ్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళ త్రూ ఈ యొక్క సమస్యల పరిష్కార దిశగా ముందుకెళ్తున్నాము చక్కగా మనము ప్రతి ఒక్కరి దగ్గరికి మనం రీచ్ అవ్వాలా ప్రతి ఒక్క ప్రజల ఇదంతా ఎందుకు వచ్చిందంటే మనం ఇక్కడ పంతొంబట్టి గెలిచాం కాబట్టి మన యువత ఇంత ఉత్సాహంగా ప్రజల మధ్యకి పోతా ఉన్నారు ఎక్కడి పోయినా చెప్తా ఉన్నారు ఎప్పుడు కావాలంటే అప్పుడు కార్యకర్తలు అందుబాటులో ఉండారా బూత్ ఇన్ఛార్జీలు అందుబాటులో ఉండారు డివిజన్ ఇన్ఛార్జీలు అందుబాటులో ఉన్నారు మాకు సమస్యలు రాగానే వెంటనే మా సమస్యలను సంబంధించి డక్టల్ దగ్గర తీసుకెళ్లి పరిষ্কারా దిశగా పనిచేస్తున్నారు చేస్తున్నారు అలాగనే గడప నియోజక వర్గంలో డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్స్ కూడా అంతే ముందు ముందుకు పోతున్నాయి సీరియస్ గా మనం అందరం కలిసి ఒక ప్రామిస్ చేసాం ఏం చేసాం శామీర్య బిడ్లు లాకాలి బిడ్లు కట్టి తీరుతామన్నాం రేపు మనందరి యొక్క ఆశయానికి అనుగుణంగా శామీర్య బిడ్లు లాకాలి బిడ్లు కట్టతన్నామో గడప పాలక మీ అందరికి తెలుసు అందరికంటే చిన్నామని నేను సలహాలతోనే పని చేయగలుగుతాను మీ అందరి తోనే పని చేయగలుగుతాను కాబట్టి ఎప్పుడు నాకు ఏ అవసరం వచ్చినా మీ అందరు నాకు అందుబాటులో ఉండాలని ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ప్రజల సమస్యల పరిష్కార దిశలో మీ అందరు నేను ఏ పని చేయలేనని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను దాంతో పాటే పార్టీ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి ఆర్థికంగా న్యాయపరంగా సామాజిక పరంగా అండగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ